Praise the Lord. August 12వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీవు నీ దేవుని ధర్మశాస్త్రము మరచితివి గనుక నేనును నీ కుమారులను మరతును. హోషియా 4వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఉదయకాలం లేచి దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించేటువంటి వారు, దేవుని వాక్యాన్ని ఎంతమంది వింటూ ఉన్నారు, దేవుని మాటల్ని ఎంతమంది చదువుతూ ఉన్నారు, బైబిల్ గ్రంథాన్ని ఎంతమంది చదువుతూ ఉన్నారు, ఎంతమంది దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు? అలాంటి జీవిత విధానంలో నువ్వు కూడా ఉన్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో నీతోనే ఆ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ కుమారులు, నీ బిడ్డలు చక్కగా ఎదగాలంటే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలంటే, నీకు మర్యాదపూర్వకంగా నీ బిడ్డలు నడుచుకోవాలనుకుంటున్నట్లయితే నీవు దేవుని ధర్మశాస్త్రమును ధ్యానించాలి. ఆ దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానించగలిగితే నీ బిడ్డలు నీ మాట వినేటువంటి వారుగా ఉంటారు కనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.